Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్తవీధి మండలం సీలేరు నుండి ఒడిషా పోవడానికి ఇక్కడ బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. బ్రిడ్జి నిర్మాణం వల్ల ఒడిషాకు ఆంధ్రకు రాకపోకలకు అంతరాయం కలగకుండా ఆ, ఉండేందుకు ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. మనతో పాటు ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ గారు ఉన్నారు. ఆయన ద్వారా మనం అడిగి తెలుసుకుందాం. సో నమస్తే సార్.
నమస్తే అండి.
సో ఈ బ్రిడ్జి ఆంధ్ర ఒడిషా బోర్డర్కి అటాచ్మెంట్ చేయడానికి కోసం నిర్మాణం చేయడం జరుగుతుందండి.
ఆ, అవును సార్.
ఎంత వ్యయంతో జరుగుతూ ఉంది?
మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల లోన్.
ఓకే సార్. సో అంటే ఎప్పుడు ప్రారంభమైంది సార్ ఈ బ్రిడ్జి?
ఇది డిసెంబరులో స్టార్ట్ చేసామండి.
ఓకే సార్. సో ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుంది?
ఈ నెక్స్ట్ జూ జూన్ నెలాఖరికల్లా కంప్లీట్ అయిపోద్దండి.
ఓకే.
ఆ, వేగవంతంగానే జరుగుతుందండి.
Okay sir.
ఉమ్, grant PMGSY grant ఇది.
ఓకే.
సెంట్రల్ గవర్నమెంట్ది. చాలా వేగవంతంగా జరుగుతుందండి. ఇంకొక రెండు నెలల్లో కంప్లీట్ అయిపోద్ది బ్రిడ్జి ఇది.
Okay sir.
Um.
Thank you sir. ఇక్కడ వస్తారా? ఇట్లా ఇట్లా వచ్చింది. మీరు ఇటు వచ్చారు, నన్ను కనిపించలే ఇక్కడ. Okay okay Welcome to R C T V Telugu. నేను మీ కేశవ. ఈరోజు ఆంధ్ర అండ్ ఒడిషా బోర్డర్లో ఉన్నాం. సీలేరు నుండి చిత్రకొండ వెళ్ళేటటువంటి మార్గ మధ్యంలో ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణ పనులు ఏర్పాటు చేయడం జరిగింది. సో సుమారుగా మూడు వందల ఇరవై నాలుగు లక్షల వ్యయంతో ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణాన్ని ఆ, ఆ, ప్రారంభించారు. అయితే వేగవంతంగా జరిగేటటువంటి ఈ యొక్క కా- కార్యక్రమాన్ని మనం చూస్తా ఉన్నాం. సో ఆంధ్రకి తెలంగాణకి రాకపోకలకు అంతరాయం ఏర్పడకుండా ఆ, ఉండేందుకు ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం ఆ, జరుగుతున్నట్టుగా మనకు సమాచారం. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తున్నానండి ఆర్సీటీవీ తెలుగు.